అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు దీనికి సంబంధించింది చెప్తున్నాను. ఫార్మింగ్ అంటే మూడు రకాలు ఉంటాయండి. అది వచ్చేసి natural farming, organic farming, chemical farming. ఈ మూడు రకాలైతే ఉంటాయి పంట పొలాల్లో పండించేది నేను చెప్పేది. ఇప్పుడు ఇంకా నర్సరీలో అది వేరు. చూడండి, న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఇళ్ళ దగ్గర ఏదో కొంత స్థలం ఉంటే అందులో వచ్చేసి ఏదో ఒక బొప్పాయి చెట్టు లేదంటే అరటి చెట్టును ఏదో కాస్త చెరుకు తెచ్చుకొని అది నాటుకోవడము, ఇంకా ఏదో పూల చెట్టు, ఈ రకంగా ఏదో ఒకటి పని ఆకుకూరలో ఏదో ఒకటి చేసుకోవడం అదొకటి. అది ఎక్కువగా పండించలేరు, ఓకేనా. అది ఇంకా న్యాచురల్ ఫార్మింగ్లో దిగుబడి విషయానికి వస్తే ఇప్పుడు అరటి చెట్టు నాటుకుంటారు. అది దానికైతే న్యాచురల్ ఫార్మింగ్లో ఎటువంటి ఎరువులు ఏమి వేయకుండా పండించేదే న్యాచురల్ ఫార్మింగ్ అంటారు. దానికి మీరు ఇంకా కాస్త పేడ తీసుకొని పోయి తీసుకెళ్ళి వేస్తే అది ఆర్గానిక్లోకి అయిపోతుంది. న్యాచురల్ అంటే కేవలం నీళ్ళ ద్వారా పండించేది, నీళ్ళు పోస్తుండేది, అది ఇంకా ఎంత వస్తే అంతే. ఇప్పుడు అరటి చెట్టు అనుకోండి, ఇప్పుడు నీళ్ళు పోస్తుంటారు, మంచి మట్టి దాంట్లో వేసుకుంటే ఒకవేళ పెరిగి బాగా గేలకు చాలా తక్కువగా వస్తాయన్నమాట. అలాగే సైజు కూడా తక్కువ వస్తుందన్నమాట అరటికాయలు. ఈ విధంగా ఉంటుంది. ఇంకా పుప్పకాయ చెట్లకు అది చూసింటారు, అది కూడా ఓకేనా. ఇంకా మందు పిచికారీ చేసేది అలాంటివి ఏమీ ఉండదు. అది వచ్చేసి న్యాచురల్ ఫార్మింగ్. ఇంకా పుప్పకాయలు కూడా అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా కాస్తాయన్నమాట. ఈ విధంగా దానికి న్యాచురల్ ఫార్మింగ్ దీనికి. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే మొదట్లో దిగుబడులు తక్కువ వచ్చినా కూడా తర్వాత దిగుబడి పెరుగుతూ వస్తుంది. అలాగే నేల కూడా బాగుంటుందనేసి చెప్తుంటారు. న్యాచురల్ ఫార్మింగ్ పంట పొలాలు అయితే చేయలేరు, ఇళ్ళ దగ్గర అయితే చేసుకోవచ్చు. కానీ ఏదో ఒక నేను చెప్పినట్టుగా ఇంకా న్యాచురల్ ఫార్మింగ్తో పంట పొలాలు అయితే చేయలేరు. ఇప్పుడు వరి పంట నాటే నాట్లు వేసేస్తారు, అయిపోయింది. కేవలం నీళ్ళ ద్వారా పచ్చి నీళ్ళు పెడుతుంటే వస్తుందా? రాదు. అరటి చెట్లైనా కూడా ఏదో నువ్వు నాటేసావు, దానికి ఏం చేయకుండా నీళ్ళు చేసుకుంటూ ఏదో కలుపు తీసింది తీసావు, దానికి ఏం చేయకుండా ఉంటే మందులు ఎరువులు వేయకుండా అలాంటిదే వస్తుందా? రాదు. ఓకేనా, దాని గురించి పక్కన పెడతాను. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే పశువుల పేడ, అలాగే కాషాయాలు, దీని ద్వారా పండించేది. చూడండి, ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా అంటే ఇప్పుడు పెట్టిన పెట్టుబడులు కూడా రావు నాకు తెలిసి. అలాంటప్పుడు పెట్టిన పెట్టుబడులు రాకపోతే మనము పండించి వృధా అయిపోయినట్టే కదా. ఇంకా ప్రకృతి వైపరీత్యాల వల్ల అది పంట నష్టం వస్తే దానికి ఏం చేయలేను, దిగుబడి అయితే పెద్దగా రాదు. ఓకేనా? కెమికల్ ఫార్మింగ్ చేస్తూ ఆర్గానిక్ పశువుల పేడ కూడా తోలుకుంటూ, ఓకేనా, అది కూడా తోలుకుంటూ చేస్తే ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది చూడండి, ఓకేనా, పశువులు అలాగే గేదెలకు సంబంధించిన, ఓకేనా, ఇక్కడ బాగా గమనించండి. అది ఈ విధంగా అండి. ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్ ఆర్గానిక్ ఫార్మింగ్తో పాటే కెమికల్ ఫార్మింగ్ కూడా చేయాలి. అది ఎలా అంటే ఇప్పుడు ఆర్గానిక్ ఇప్పుడు దానివల్ల కాషాయాలు కొట్టుకొని అదంతా అసలు చేయలేడు. ఓకేనా? ఇప్పుడు మేము పశుగ్రాసాలకు యూరియా చల్లుకుంటాము, లేదంటే ఇంకా వరి పంటకు కానీ దా దేనికైనా కూడా యూరియా చల్లుకుంటాము. యూరియా చూడండి, చల్లుకున్న మూడు రోజుల తర్వాత ఒకసారి గమనించండి, మూడు రోజులు లేదంటే నాలుగు రోజులు అంతకే కరిగిపోయి ఇంకా పంట మార్పు అయితే వస్తుంది. పశుగ్రాసాలైనా కూడా గమనించండి ఈ విధంగా. ఇంకా పశువుల పేడ వల్ల ఏదో కాషాయము ఇది తేలి జీవామృతము ఈ విధంగా చే చేసి వేస్తుంటే అది ఇంకా పేడ తీసుకురావాలి, అసలు పశువులు ఉండవు, ఇంకా పేడ కొనుక్కొని రావాలి, ఏడ ఎక్కడ ఏం కథ అనేది అది చాలా పెద్ద సమస్య. దాన్ని కూడా పక్కన పెట్టేశారు. చూడండి, నేల బాగుండాలి అంటే ఇప్పుడు మేము ఓకేనా పంట ఇప్పుడు నువ్వుల పంట అయితే కోసేసిన తర్వాత పసుపు పంట అయితే పండిస్తున్నాము. చూడండి, ఆర్గానిక్ ఇప్పుడు ఒక ఎకరాకు ఎనిమిది ట్రిప్పులు, తొమ్మిది ట్రిప్పులు లేదంటే పది ట్రిప్పులు ఈ విధంగా పశువుల ఎరువు, పశువులు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళేసి రైతుల దగ్గర, పాడి రైతుల దగ్గర అక్కడికి వెళ్ళేసి, లేదంటే డైరీ ఫామ్ దగ్గర అక్కడికి వెళ్ళేసి తీసుకురావడము, ఇంకా ఊర్లలో ఎక్కడంటే అక్కడ తీసుకెళ్ళి ఈ విధంగా వాళ్ళ దగ్గర రెండు ట్రిప్పులు, మూడు ట్రిప్పులు, రెండు ట్రిప్పులు ఆ విధంగా తీసుకొచ్చేసి ఒక ఎకరాకు ఎనిమిది ట్రిప్పులు అట కుప్పలు కుప్పలు వేసి అక్కడ ఒక ట్రిప్పు ద్వారా ఒక మూడు కుప్పలు ఈ విధంగా వేసుకొని ఒక ముప్పై సెంట్లకు మూడు ట్రిప్పులు, రెండు ట్రిప్పులు ఈ విధంగా ఒక ఎకరాకు ఎనిమిది ట్రిప్పులు అట వేసుకొని ఇప్పుడు పశువు సల్లేసి మొత్తము ఆరిపోయిన తర్వాత సల్లేసి దుక్కి దున్ని ఇవన్నీ చేస్తాం కదా. ఆ విధంగా ఇప్పుడు దాని ద్వారానే పే ఇప్పుడు పశువు పశువు పంట పండిస్తాం అనుకోండి, ఆడికి అయిపోదు. కేవలము వేసేసావు పండుతుందంటే పండదు. అలా కాకుండా అది వేసావు, ఇప్పుడు పంట ఇప్పుడు మేము ఎరువులు చల్లుకున్నాం కదా, అది ఆ పంటకు కాస్త లైట్గా తగులుతూ తగులుతూ వస్తుంది. ఇంకా మేము చేయాల్సిందంటే ఎప్పుడు ఏ రకంగా ఏ విధంగా చేసుకోవాలో నీళ్లు కానీ ఇంకా ఎరువులు కానీ మందు పిచికారీ కానీ బాగా ఆలోచిస్తూ చేసుకుంటుంటే ఇంకా కెమికల్ ఇంకా యూరియా కూడా చల్లుకుంటూ ఉండాలి. ఇంకా పాస్పేటు ఇంకా పొటాషు ఇంకా సల్ఫేటు ఇవన్నీ కూడా చేస్తుండాలి. ఒకసారి మీరు గమనించండి, పసుపు పంటలో మేము చేసిన విధంగా పసుపు పంట కూడా మీకు చూపించాను. ఇంకా ఈ నెల చివరిలో లేదంటే రేపు నెల మొదట్లో అయినా కూడా మహాశివరాత్రి అయిపోయిన తర్వాత అయినా మీకు చూపిస్తాను. ఆ విధంగా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు లేదు, ఇప్పుడు నేలను బాగు చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇప్పుడు పశువుల ఎరువు చల్లాం కదా, ఇప్పుడు ఆ పంట అయిపోయిన తర్వాత పసుపు పంట అయిపోయిన తర్వాత వేరే పంటకి బలము ఇంకా బాగా తగులుతుంది. నాకు తెలిసి వేరే పంటకు తగులుతుంది అది ఆ బలము. ఆ విధంగా సరే, ఇప్పుడు మేము నేలను బాగా చేసుకోవాలి అంటే పశువుల ఎరువు అంటే ఒక రెండు వేల ఐదు వందలు ఉంటుంది బాడీ లెవెల్. ఇంకా కాస్త ఈ విధంగా వేసుకొని ఇంకా రేకులు అదైతే ఐదు వేలు ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ట్రాక్టర్ బాడుగ ఉంటుంది, ఇంకా మనుషులకు కూలీ ఖర్చులు ఉంటాయి. అలాగే కుప్పలు వేస్తాం కదా, అది మళ్ళీ పగలగొట్టి చల్లుతాం కదా, అది ఖర్చులు ఉంటుంది. ఇది చాలా ఖర్చులు ఉంటాయి. అందుకనేసి డబ్బున్నోడు చల్లుకుంటాడు, డబ్బు లేనోడు చల్లుకోలేరు. ఆ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు పది టిప్పులు అంటే ఎంత అయిపోతుంది? ఒక టిప్పుకు రెండు వేల ఐదు వందలు. ఇంకా ఈ విధంగా ఖర్చులు అయితే ఎక్కువ ఉంటాయి, అందుకనేసి చేయలేరు. ఇంకా పాస్పేటు యూరియా అది తీసుకొని చల్లుకుంటూ ఉంటాడు. మే మే నేలను బాగా బాగా ఉంచాలి అంటే ఇప్పుడు పంట అయిపోయిన తర్వాత ఇంకా జిలుగా ఉంటుంది, అలాగే జనం ఉంటుంది, ఇవి రెండు. ఇంకా పిల్లిపెసర పిల్లిపెసర అంటే అది పెద్దగా దానికి బలం అయితే ఉండదు అనుకుంటాను. జిలగ జిలగ పండించుకోవాలి. ఒక పది కేజీలు చల్లుకొని ఈ విధంగా పండించుకొని బాగా దానికి టిల్లర్ కొట్టేసి అది కూడా బాగా నేలను బాగా చేసుకొని అలా పండించుకున్నా కూడా నేల పంటకు బలం వస్తుంది, ఇంకా నేలకు బలం వస్తుంది. ఈ విధంగా జిలగ అయితే జిలగ, ఇంకా జనుము అయితే జనుము. ఇంకా కాయలు పూలు జిలగ కానీ జనుము కానీ కాయలు కాసి అంతవరకు లేకుండా కాస్త ఒక డెబ్బై రోజుల వరకు అంత దున్నేసి చేసేయాలి. ఆ విధంగా పసుపు ఇప్పుడు వరి పంటలకు కూడా ఇప్పుడు వరి పంట వేసాము, కేఎన్ఎం వెరైటీ పండించాము, అయిపోయింది. దానికంటే ముందు జిలగ పంట పండించి పండించాము. అలాగే ఇప్పుడు దానికి ఇప్పుడు గ్యాప్ అయితే ఎక్కువ రోజులు టైం అయితే ఉండదు. మా ప్రాంతంలో వెంటనే ఒక నలభై రోజులు ముప్పై రోజులు ఈ విధంగా తెచ్చుకొని చల్లుకొని చేసేస్తారు. ఆ విధంగా ఇప్పుడు ఆర్ఎన్ఆర్ వెరైటీ పండిస్తున్నాము వరి పంట. అలాగే ఇంకా ఇది అయిపోతేనే కాస్త టైం ఇంకా సమయం దొరుకుతుంది. ఇంకా మూడు నెలలు దొరకవచ్చు, రెండున్నర నెలలు, ఈ విధంగా సమయము బాగా నేలను బాగా శుభ్రం చేసేసి వరిగడ్డి ఇంకా టిల్లర్లు ఇవన్నీ మడకలు ఇవన్నీ కొట్టేసి జిలక కానీ జనుము కానీ చల్లుకుంటే ఇంకా పంటకు నేలకు బలం ఉంటుంది, అలాగే పంట కూడా బలం ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి, నేలను కాపాడుకుంటూ ఉండాలి. కేవలము దాని ద్వారానంటే కాదు, ఓకేనా. ఇంకా వరి పంటకు ఒకసారి గమనించండి, ఆర్ఎన్ఆర్ వెరైటీ పండించేటప్పుడు పశువుల ఎరువు తీసుకొచ్చేసి ఇంకో రెండు ట్రిప్పులు అనుకుంటాను, ఆ విధంగా తెచ్చుకొని క్రేట్ పెట్టేసి నీళ్ళ నీళ్ళు ఎక్కడైతే నీళ్ళు దుంకుతున్నాయో అక్కడ ఒక ట్రబ్బులు ఒక ముప్పై సెంట్లకు సోడు నెలకు పది ట్రిప్పులు, ఈ విధంగా ఎప్పుడు ఏ రకంగా వాడుకోవాలో ఆ రకంగా వాడుకోవాలి. చాలా బాగా పండింది, మంచి దిగుబడితో పండింది, ఓకేనా. ఇంకా ఎరువులు కూడా తగ్గించుకోవచ్చు, మా ఇంకా నేల కూడా బలంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. అంతేకానేసి ఆర్గానిక్ వల్ల అంటే ఆర్గానిక్ వల్ల అంటే ఆర్గానిక్ వల్ల పండించడము అనేసి రైతే నష్టపోతాడు. నేల ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి, కాపాడుకుంటూ ఉండాలి. ఇంకో ఇప్పుడు అది పాత రోజులు, ఇప్పుడు కొత్త రోజులు వచ్చాయి. ఇప్పుడు ఓల్డ్ is gold అంటే గోల్డే, న్యూ is diamond అంటే డైమండే. ఇప్పుడు పశుగ్రాసము ఇప్పుడు అక్కడ చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఓకేనా. ఇప్పుడు సూపర్ నేపర్ పశుగ్రాసము, మైదుకూరు కోప్స్ పశుగ్రాసము ఈ విధంగా ఉన్నాయనుకోండి. అది వచ్చేసి ముందు ఏం చేస్తున్నారంటే సూపర్ నేపర్ ఒక ముద్దు పెట్టుకొని కొడవలు తీసుకొని కొట్టి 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 వేస్తున్నారు. ఇప్పుడు చాప్ కట్టర్లు అయితే ఉన్నాయి చూడండి, ఈ విధంగా తెచ్చుకొని పిండి పిండి అయితే చేసేస్తుంది, కత్తిరించేస్తుంది తుంటలు తుంటలు ఈ విధంగా. ఇప్పుడు new is diamond, old is gold, old is gold గోల్డే, new is diamond డైమండే. కాకపోతే అది కష్టము, ఇప్పుడు ఇది సులభము. ఇప్పుడు యూరియా కూడా ఇంకా రేట్ల విషయాన్ని అది పక్కన పెడతాము. ఈ విధంగా చల్లుకుంటే ఇప్పుడు మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో తొలుకుంటుంది. ఆ విధంగా చల్లుకొని ఇంకా పాతకాలంలో వెళ్ళాలంటే ఇంకా వెళ్ళలేరు ఎవరు కూడా. ఇప్పుడు మనకు ఏదైనా ఒక చిన్న గాయమైనా మనము ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా ఇంకా హాస్పిటల్కి వెళ్తాం, అవన్నీ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా కెమికల్సే కదా. ఆర్గానిక్స్ అంటే ఇంకా ఆకురసము ఈ విధంగా ఏదంటే అది వేయడము, ఇంకా ఇళ్ళల్లో పసుపు పొడి ఈ విధంగా దగ్గు వస్తే అదనేసి ఇదనేసి చెప్తూ ఉంటారు కదా, అది ఆర్గానిక్. కెమికల్ ఇప్పుడు ఇదంతా కెమికలే. ఇప్పుడు హాస్పిటళ్ళు అదంతా కెమికల్ ఫార్మింగే, కెమికల్ వైద్యమే అనుకోండి. ఆ విధంగా అయితే చెప్తున్నాను, నష్టపోకూడదు, ఓకేనా. ఆర్గానిక్లో కూడా ఉంటుంది, ఇంకా ఆర్గానిక్ చేస్తూ కెమికల్ కూడా చేస్తుండాలి, కాపాడుకుంటూ ఉండాలి నేలను. ఈ విధంగా పశువుల ఎరువు అసలు వేస్తుండాలి, అందిస్తుండాలి. లేదంటే ఈ విధంగా సొప్ప అది జిలగా కానీ జనం కానీ ఈ విధంగా పండించుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను వరి పంటకు ఏ విధంగా పండిస్తున్నానో ఇప్పుడు నేను చూపిస్తాను, ఒకసారి మీరు బాగా గమనించండి. ఈ వరి పంటకైతే నేను తప్పకుండా వేస్తాను పశువుల ఎరువు. ఇక్కడ పచ్చిపేడ అయితే ఉంది, అది తీసుకొని వేసి మీకు చూపిస్తాను. పంట కూడా చేతికి వచ్చేంత వరకు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు అంటే కెమికల్స్ అంటే ఎరువులు కూడా వాడాలి, అంటే ఎప్పుడు ఏ రకంగా వాడాలో వాడాలి అది చూ చూపిస్తాను, అది కూడా మీకు చూపించాను. ఇప్పుడు ముందు పిచికారి అయితే చేశాను, ఇంకా పిలకలు రావడం కోసము గుళికలు అది కూడా తెచ్చుకున్నాను. ఇంకా కాస్త యూరియా ఫాస్ఫేట్ అది కూడా వేసుకుంటాను, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏ రకంగా ఎప్పుడు వాడాల్సిందో అది కూడా మీకు చూపిస్తాను, చూడండి, గమనించండి, మీకు అర్థమవుతుంది. ఇంకా పసుపు పంటకు కూడా మేము ఈ విధంగా పచ్చిపేడనే ఎప్పుడు ఏ రకంగా వేసుకోవాలో అప్పుడు వేసుకున్నాం. అచ్చకడికాయలు నీళ్లు కాలువ కూడా పెట్టుకుంటాము, అప్పుడు దాంట్లో కూడా మేము వదిలేము. పంట బాగా మంచి దిగుబడితో పండింది చేయాలి. ఇంకా డ్రమ్లో వేసుకొని చేసుకోవాలి, లేదంటే కాలువలు వేసుకొని బాగా ట్రబులు బాగా పిండి పిండి బాగా రసం ఇప్పుడు బాగా కరిగిపోయినట్టుగా చేసుకోవాలి. పచ్చిపేడ అయితే చాలా త్వరగా కరిగిపోతుంది. ఇంకా ఎండిపోయినటువంటి పేడ అయితే డ్రమ్ములు వేసి ఒక మూడు రోజులు రెండు రోజులు బాగా ఉదయం సాయంత్రం తిప్పుతూ ఈ విధంగా బాగా కరిగినాక వేసుకోవచ్చు. అది కూడా ఈ విధంగా జీవామృతము తయారు చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా ఈ విధంగా ఉంటుంది. అంతేకాని కేవలము దాంట్లోనే ఆ రకంగానే పండించంటే రైతు నష్టపోతాడు. దిగుబడి లేకపోతే ఇంకా అసలు వేస్ట్. దిగుబడి సంప దిగుబడిని వచ్చేటట్టు పండించాలి. ముందుగా మనం చేయాల్సిందన్నీ చేయాలి. ఇంకా రేట్ల విషయానికి వస్తే ఎక్కువ పంటలు పండిస్తే అలాగే ఎక్కువగా సరుకు మార్కెట్కి వెళ్తే అదైతే రేటు తక్కువ వెళ్తుంది. తక్కువ సరుకు తక్కువ పంటలు ఉన్నప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు రేట్లు పెరిగిపోతాయి అన్నమాట. ఇంకా మోసాలు జరిగేవి జరుగుతూ ఉంటాయి. నువ్వు పండిస్తూ నువ్వే అమ్ముకుంటే ఇంకా అన్ని లాభాలు నువ్వే చూడగలుగుతావు. ఎవరైనా కూడా ఒక రైతు చేసుకుంటే ఇంకా టెంకాయ చెట్లు పండిస్తారు, మార్కెటింగ్ చేసుకుంటే వాళ్ళే అన్ని వాళ్ళే కొట్టి అమ్మి ఈ విధంగా చేసుకుంటే వాళ్ళే అన్ని లాభాలు చూడగలుగుతారు. కూరగాయలు పండించడం కానీ ఏదైనా కూడా, ఓకేనా. ఇప్పుడు నువ్వు చెరుకు పండించు, నువ్వే జ్యూస్ కొట్టుకో, పోయి అమ్ముకో, అప్పుడు అన్ని లాభాలు నీకే ఉంటాయి. ఆ విధంగా కానీ చేయలేడు. ఇది చేసుకోవాలా అది చేసుకోవాలంటే ఒక ఫ్యామిలీ సపోర్టు ఈ విధంగా ఉంటే చేయగలుగుతారు. ఆ విధంగా నష్టపోకూడదు అంటే. ఇంకో విషయము నాకు తెలిసి రైతుల మీద ఆధారపడి బతకండి, రైతుగా మారి బతకద్దండి అని చెప్తున్నాను. అంటే భూములు లేని వాళ్ళు భూములు లేని వాళ్ళు వ్యవసాయ భూములు కౌలుకు తీసుకొని చేయడం కంటే కూడా, వ్యవసాయం చేయడం కంటే కూడా ఆ రకంగా వ్యాపారం అయితే చేసుకోండి. రోజు రోజు లెక్క వస్తుంది. కూరగాయలు కానీ ఇంకా పండ్లు కానీ ఏదైనా కూడా, ఇంకా చెరుకు తెచ్చుకొని జ్యూస్ కొట్టుకోవడం, జ్యూసు ఇదంతా ఏదైనా కూడా, టెంకాయలు ఏదైనా కూడా ఆ విధంగా చేసుకోండి. అప్పుడే మీకు లాభాలు చూడగలుగుతారు, మంచి లైఫ్ ఉంటుంది. ఇంకా చెప్పాల్సింది చెప్తాను. ఇంకా వ్యవసాయంగా అయితే సంబంధించి మీకు చెప్తూ ఉంటాను, చూస్తుండండి, గమనించండి. ఈ విధంగా చేసుకోవాలి, ఓకేనా? మీకు చూపిస్తాను రండి. ఇక్కడ పచ్చిపేడ అందిస్తుండాలి తప్పకుండా, పశువులు ఎరువు తోలుకుంటూ ఉండాలి. చూశారు కదా, ఈ విధంగా అందించాలి మేము. ఇక చూడండి వరి పంటలు, ఓకేనా? ఈ రకంగా చేయాలి. అంతేగాని దానివల్లనే అంటే ఇంకా నష్టపోతే అసలు వేస్ట్. నేలను కాపాడుకోవాలి. డబ్బున్నోడు కాపాడుకోగలుగుతారు నేలను, డబ్బు లేని వాళ్ళు ఇంకేం చేయలేరు కదా, అది ఖర్చు కదా. ఒక ట్రిప్పు రెండు వేల ఐదు వందలు ఇంకా మూడు వేలు కూడా ఈ విధంగా ఉంటుంది. ఇంకా దాంట్లో బాగా మొత్తం పేడ ఉండి ఇంకా ఆకులు ఇంకా కట్టెపుల్లలు ఇవన్నీ ఏం లేకుండా, గడ్డి గిడ్డి ఏం లేకుండా దాంట్లో వేస్తారు కదా, చెత్త గెత్త అలాంటి లేకుండా అయితే ఇంకా మూడు వేలు కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకే అండి, బాయ్. చూశారు కదా, ఇలా చేసుకోవాలి, అలా కూడా చేయాలి, ఇలా కూడా చేయాలి. అంతేగాని ఇంకా చెప్పింది చెప్తే ఇంకా వేస్ట్. ఓకేనా, బాయ్. చూస్తున్నాండి, నేను చెప్పింది వాస్తవమే, అబద్ధాలు అయితే చెప్పలేదు. ఇంకా ఏదైనా ఆపరేషన్ చేయాలంటే కూడా మత్తు సూది అయితే ఇంజక్షను వేస్తారు. ఇంకా మనము ఆర్గానిక్లో అయితే ఇంకా పోవు అవి. ఆపరేషన్ ఈ విధంగా చేసుకుని మత్తు సూది మత్తు లేకుండా చేసుకోవాలంటే ఆ కాలం వేరు, ఇప్పుడు ఈ కాలము వేరు. ఓకేనా? నాకు కూడా కాలు గాయం గాయమైనప్పుడు మత్తు సూది ఇంజక్షన్ వేసి కాల్లో రాయి ఉంటే అది తీశారు, అది కెమికల్గా. ఆర్గానిక్లో అయితే అది సాధ్యం కాలేదు. ఏదో కాస్త ఏదో కాస్త చిన్నది ముళ్ళునో గిల్లునో అదైతే వచ్చేస్తుంది, రాయి వెళ్ళిపోయింది కాల్లోకి, ఆ విధంగా ఉంటుంది. ఓకేనా? పాదాల్లో మీకు మొత్తము చూపిస్తాను, చెప్తుంటాను. ఓకే అండి, బాయ్.